యామిని శ్రావ్య నందులని తీసుకొని అర్జున్ ప్రసాద్ ఇంటికి వస్తుంది. అర్జున్ సుభద్రలతో, అన్నయ్య వదిన, మనం శ్రావ్య నందుల పెళ్ళైతే చేశాం కానీ శ్రావ్య నందుల రిసెప్షన్ చేయడం మర్చిపోయాం, మీకు కానీ మాకు కానీ గుర్తులేదు అని యామిని అంటుండగా అర్జున్ సుభద్ర ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు మన రెండు ఫ్యామిలీలు కలిసి ఈ రిసెప్షన్ని గ్రాండ్గా చేయాలని నేను అనుకుంటున్నాను అని యామిని అనగానే సంతోషమమ్మ అలాగే చేద్దాం అని అర్జున్ ఒప్పుకుంటాడు. అప్పుడు యామిని, అమ్మ అహల్య నీతో కాస్త మాట్లాడాలి, పక్కకి రా అంటూ పక్కకి తీసుకెళ్తుంది అహల్యని యామిని. ఇక అహల్యతో యామిని ఇలా అంటుంటుంది, రిసెప్షన్లో శ్రావ్యని నేనేం చెయ్యబోతున్నానో నువ్వు ఊహించలేవు అని బెదిరించబోతూ ఉండగా శ్రావ్య సంతోషం కోసం శ్రావ్య కాపురం చక్కబడ్డానికి నేనేదైనా చేస్తాను అని అహల్య ఒప్పేసుకుంటుంది. దాంతో యామిని చిన్నగా నవ్వుతూ ఏమీ చేయాల్సిన లేదు అవసరం లేదు, రిసెప్షన్లో అందరి ముందు నువ్వు గౌతమ్ విడాకులు తీసుకోబోతున్నారని, అతిథిని గౌతమ్ పెళ్లి చేసుకోబోతున్నాడని నువ్వు అనౌన్స్ చేయాలి అని యామిని అనగానే అహల్య షాక్ అవుతుంది. యామిని చెప్పినట్టు రిసెప్షన్లో అహల్య చేస్తుందా? గౌతమ్ అడ్డుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.